So hi friends, this is Purushottam. మీరు చూస్తున్నారు Purushottam Mallam Telugu creation YouTube channel. Friends, ఈ ఛానల్లో మేము అప్లోడ్ చేసేటటువంటి వీడియోస్ మీకు గనక నచ్చి ఇష్టం ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి సలహాలు మరియు సూచనలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోస్ చూసిన తర్వాత ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్పై క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో ఈ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడబోయే పాట బలాదూర్ చిత్రం నుండి అందమైన కలలకు అనే పాటను పాడబోతున్నాను. ఈ పాటను పాడిన వారు కారుణ్య గారు.
అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. కనులు వేరు చూపులు ఒకటే, తలలు వేరు తలపులు ఒకటే, పంచుకున్న ప్రాణం ఒకటే. ఎదలు వేరు స్పందన ఒకటే, పెదవిలోని ప్రార్థన ఒకటే, ఒకరికన్నా ఇష్టం ఒకరే. కంగారై ఎవరున్నా ప్రతి కన్ను చెమ్మగిల్లేను, కన్నీరై ఒకరున్నా పది చేతులొచ్చి తుడిచేను. సమభావం అన్నది సంసారం అయినది, మా ఇల్లు మమతాలయం, కవివేని కవితాలయం. అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. కునుకులేని వాకిలి మాది, అలకలేని అరుగే మాది, మరకలేని మనసే మాది. తెరలు లేని తలుపే మాది, గొడవ లేని గడపే మాది, కరువు లేని కరుణే మాది.
ఈ చోట కురిసేటి ప్రతి చినుకు జన్మ పావనమే, ఈ తోట విరిసేటి ప్రతి పువ్వు బ్రతుకు పరిమళమే. స్వర్గాలే జాలిగా స్నానాన్నే కోరగా, మా ఇల్లు మంత్రాలయం, అనుబంధ గ్రంథాలయం. అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
అందరికీ ధన్యవాదాలు. Please subscribe to our channel. Please like and share.